Hello friends, good morning, happy Sunday. ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అండి. అయితే బ్రెడ్ ఆమ్లెట్కి నేను ఎలాగైతే కలుపుతానంటే కొద్దిగా పాలేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి తర్వాత ఎగ్స్ మన మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి తినేదాన్ని బట్టి ఎగ్స్ కలిపేసుకుని వేస్తానన్నమాట. అయితే ఇక్కడ నాకు ఈరోజు వచ్చేసి పాలు అనేవి కొంచెం ఎక్కువైనాయి, అందుకనే కలర్ చూసారా మరీ డార్క్గా వచ్చింది, అలా వస్తుంది అనమాట. పాలు కొంచెం వేసుకుంటే పఫీ పఫీగా వస్తుంది, ఎక్కువైతే మాత్రం ఇలా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. నిన్న మేము చెప్పాను కదా మీకు, నిన్న ఆల్రెడీ రేషన్ కార్డు అప్లై చేయడానికని వెళ్ళానని చెప్పేసి. గవర్నమెంట్తో పని అంత ఈజీగా అవ్వదు కదండి, టైం అంతా దానికే సరిపోయింది. అయితే ఫస్ట్ అయితే మా కమ్యూనిటీ హాల్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఫామ్ అయితే అయిపోయిందని చెప్పారు. ఫామ్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఇస్తారంట. కొంచెం బాగా అక్కడ పలుకుబడి ఉన్న వాళ్ళైతే రెండు మూడు తీసేసుకుని వాళ్ళ చుట్టాల కోసం అలా వెళ్ళిపోయారనమాట. మాకైతే దొరకలేదు, నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. అయితే నాకన్నా ఎక్కువ కొంచెం నాలెడ్జ్ ఉందండి మా ఫ్రెండ్కి, తను తీసుకెళ్ళింది వేరే చోట, అంటే ఇంకో కమ్యూనిటీ హాల్ దగ్గర తీసుకెళ్తే, సో ఇక్కడైతే ఇవ్వము, మీ దగ్గర మీరే తీసుకోవాలి ఫామ్ అన్నారు. అయ్యో మళ్ళీ వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అనుకుంటే రిక్వెస్ట్ చేసామట, చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చామండి ప్లీజ్ ఇమ్మంటే, అయితే ఎవరికి చెప్పకండి అని చెప్పేసి మాకైతే రెండు ఫామ్లు ఇచ్చారు. ఫామ్స్ ఫిలప్ చేసాం. అంటే ఇప్పుడు మనకు మాకు వచ్చిన లేటెస్ట్ గవర్నమెంట్ ప్రకారం అయితే గృహలక్ష్మి ఒకటి, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు కదా అది, తర్వాత వచ్చేసి గ్యాస్ ఫైవ్ హండ్రెడ్, ఆ తర్వాత రేషన్ కార్డు, మూడు ఉన్నాయి. మూడింటికి సపరేట్ సపరేట్గా ఏమీ లేదండి, రేషన్ కార్డు ఒకటి సపరేటు, వాటికేమో సపరేట్ ఉందన్నమాట. సరే ఇలాగ అప్లై చేస్తున్నాం కదా, వస్తే వస్తాయి లేకపోతే లేదు అన్నట్టు అప్లై అయితే చేసాము. చాలామందికి వస్తుందంటండి, అంటే ప్రతి అమ్మాయికి ఎలిజిబిలిటీ మాట. అది ఎవరికి వస్తుంది ఏంటనేది మనకి ఇంకా క్లారిటీ లేదు, కానీ అప్లై చేయటం అయితే చేసాము. అయితే అక్కడ అప్లై చేసిన తర్వాత అక్కడ తీసుకోరంట, మీ కమ్యూనిటీ హాల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసామంటే అలాగే వెళ్ళి ఇచ్చే ఇవ్వడానికి వెళ్తే లంచ్ టైం అంట. అప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అయిందండి, అప్పుడే వాళ్ళకి లంచ్ టైం అంట. ఇప్పుడు తీసుకోం, టూ తర్వాత తీసుకుంటాం, అయినా మీకు రేషన్ కార్డు కూడా ఇవి అది రెండు ఫామ్లు కూడా కలిపి Gruhalakshmi form ration card form కూడా కావాలి అన్నారు. ఒకేసారి తీసుకుంటాం అనేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే మా వారు సాటర్డే కాబట్టి ఇంట్లో ఉన్నారని చెప్పేసి ఇంకా ఫ్యామిలీ ఫోటో కావాలన్నమాట రేషన్ కార్డుకి. ఇంకా మేము వెళ్ళి మేము నలుగురం వెళ్ళి ఫోటో దిగి ఇంకా అక్కడి నుంచి టూ థర్టీ అలా అయింది. పెద్ద లైన్ ఉంది, ఆ లైన్లో నిలబడి సో ఫైనల్గా అయితే వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ కుట్టానండి, వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకంతే. మన ఇది ఫస్ట్ టైం అండి. నేను ఎందుకు ఇవన్నీ చెప్తానంటే, నేను గవర్నమెంట్కి సంబంధించిన ఇలాంటి రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఇవ్వడానికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. అంతకు ముందు వరకు నాకు అవసరం రాలేదు, వెళ్ళలేదు కూడాని. సో మా వారు అన్నారు, ఇది ఫస్ట్ టైం కదా, చూడు ఇప్పుడు లైన్ ఎలా ఉంటుందో గవర్నమెంట్ కోసం అని. నిజంగా లైన్ అనేది చాలా చాలా ఉందండి, కొట్టేసుకుంటున్నారు కూడా, నేను ముందు వచ్చాను నేను ముందు వచ్చానని. సో నన్నైతే ముందుకు మా వారు వెళ్ళు, అలాగే వెనకాల నుంచి తోస్తూ ఉంటారు, ముందైతే వెళ్ళు వెళ్ళు అంటానే ఉన్నారు. కానీ నాకు ఎందుకో అంత అన్ఈజీగా అనిపించింది అనమాట, వాళ్ళు తోసుకుంటూ వెళ్ళడాలు అవన్నీ కూడా నాకు కొత్తగా అనిపించింది అంతా కూడా.
ఇంకా నేనైతే లేట్ అయితే అవుతుందిలే, కొంచెం లైన్లోనే వెళ్దాం అన్నట్టు ఆగాను. తర్వాత ఫైనల్గా వాళ్ళు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు పెట్టుకుంటున్నారో వాళ్ళు ముందు వచ్చేయమనేసరికి ఇంకా మేము వెళ్ళామట. ఒక ఐదు ఆరు మంది ఉన్నారు. సో తొందరగానే పని అయిపోయింది అక్కడున్న లైన్ కన్నా. కానీ వన్ డే పట్టింది. వన్ డే పోయినా కూడా మొత్తం అయితే అయిపోయినాయండి అన్నీని. సో తర్వాత స్టేటస్ అనేది నాకైతే తెలీదు ఏం జరుగుతుందో ఏమో. మొత్తం అయితే సబ్మిట్ చేసి వచ్చాం. సో థ్రెడ్స్ గురించి చెప్తానండి, పైపింగ్ థ్రెడ్ గురించి.
చూడండి, ఇది వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. అంటే కొంచెం లావుగా సన్నగా అనేది రౌ మాకు హైదరాబాద్ మొత్తం కూడా ఇలా రౌండ్గా ఉంటుంది. ఆంధ్ర సైడ్ ఏమో ఇలా పొడుగ్గా ఉంటాయి. తీస్తాను ముందైతే చూడండి, థ్రెడ్స్ నెంబరు ట్వెల్వ్ మాట, ఓకేనా? ఏదైనా సరే ట్వెల్వ్ నెంబర్ సరిపోతుంది. ఒకటి ట్వంటీ రూపీస్ ఉంటుంది. చాలా వాటికి వస్తుందండి. ఈ మధ్య నేను మనీ ఇస్తేనే, నేను థ్రెడ్ పైపింగ్ సపరేట్ గా మనీ ఇస్తేనే నేను పైపింగ్ వేస్తున్నాను అనమాట. అందుకని కొంచెం థ్రెడ్ అనేది తక్కువే పడుతుంది. ఇది వరకు అన్నిటి అందరికీ వేసేసేదాన్ని, కానీ ఇప్పుడు వేయట్లేదండి. ఎందుకంటే కాస్ట్లు అన్ని పెరిగిపోయినాయి కదా రేటు. ఇప్పుడు మనకి ఇది అయితే ఫ్రీగా రాదు, ఇది మనం కొనుక్కోవాల్సిందే. ఏ అదే విధంగా మనకి పైపింగ్ క్లాత్ కూడా కొనాల్సిందే. మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, ఇప్పుడే నాకు తెలిసింది పెరిగిందని. అయితే క్వాలిటీ బాగుంటది, క్వాలిటీస్ ఉంటాయి దాంట్లో కూడా. Best quality one fifty rupees మాట. సో ఇవన్నీ మనం ఫ్రీగా పెట్టి కుట్టాలంటే మాత్రం ఇంకా అతి మంచితనం కూడా పనికిరాదని చెప్పేసి నేను నార్మల్ బ్లౌజ్ కి టూ హండ్రెడ్, అదే లైనింగ్ బ్లౌజ్ కి పైపింగ్ వేస్తే థర్టీ రూపీస్ అయినా ట్వంటీ రూపీస్ అయినా ఎగస్ట్రా. ట్వంటీ అయితే తీసుకుంటున్నాను present, ten rupees two twenty. మొత్తం పైపింగ్ బ్లౌజ్ కుట్టినందుకు టూ హండ్రెడ్ అండి. క్లాత్ కి థ్రెడ్ కి కలిపి మొత్తం ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అన్నమాట, టూ ట్వంటీ. వాళ్ళదే క్లాత్ అనుకోండి టూ హండ్రెడ్ అలాగా. ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ అయితే హండ్రెడ్ తీసేసుకుంటున్నాను, దానికి పైపింగ్ వేసినా కూడా వన్ ట్వంటీ. చూడండి, ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ నెంబర్, ఓకేనా? సెవెంటీ రూపీస్ ఉంది దీని మీద, కానీ ట్వంటీ ట్వంటీ రూపీస్ అనుకుంటా ఇది ఒకటి. తెలి మా వారు తెచ్చారు, ట్వంటీ రూపీసేనండి, నేను కొన్నాను కదా ఇది వరకు. సో ఈ నెంబర్ వల్ల ఏంటి ఉపయోగం అని మీకు డౌట్ రావచ్చు. ఇది సన్నగా ఉంటుంది, పైగా నార్మల్ పాదంతో కూడా ఈజీగా వేసేయచ్చు అనమాట. ఎందుకంటే పాదానికి పాదానికి మధ్యన గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ కి ఈ లావ్ అనేది సరిపోతుంది. అర్థమైందా? పాదానికి పాదానికి మధ్యన గ్యాప్ వల్ల మనకి ఇక్కడ ఈ లావ్ అనేది మనకి సరిపోతుంది అనమాట. పాదం మధ్యలో పడుతుంది ఈ లావు. కొంచెం లావు ఉన్నా కూడా పాదం మధ్యలో పడక మన స్టిచ్ వేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే క్లాత్ మీద పడిపోతుంది. అది దీనికి ఉన్న బెనిఫిట్, ఓకేనా? మీరు ఎప్పుడైనా సరే ఇలాగే ఉంటుందని ఏం లేదు, ఏరియాని బట్టి ఉంటుంది. సో రౌండ్ గా ఉంటాయి ఇక్కడ. ట్వెల్వ్ నెంబర్ తీసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా నేను ఎప్పుడు వెళ్ళినా కూడా తెచ్చి పెట్టుకుంటానండి. నాకు ఆల్రెడీ నాలుగు ఉన్నాయి. మళ్ళీ నేను సంక్రాంతికి వెళ్తాను కదా ఊరు, అప్పుడు కూడా ఇంకొక రెండు ప్యాకులు తెచ్చేసుకుంటా. ఎందుకంటే ఇదే నెంబరు దొరుకుతుంది, కానీ మళ్ళీ నేను పిల్లల్ని వదిలేసి వెళ్ళాలి, స్పెషల్గా వెళ్ళాలి. అదే మనం ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, ఇంకా అలా తెచ్చేసి పెట్టేసుకుంటే టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ దీనికోసం స్పెషల్గా వెళ్ళాలి కదా బయటికి, అలా వెళ్ళాల్సిన అవసరం ఉండదన్నమాట.
మొన్న మా వారు ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇంకా కొంచెం హెల్త్ బాగాలేక దీనికోసం ఏం చెప్పలేదు. ఇప్పుడు ఓపెన్ చేశాను. ఆల్రెడీ పాతే కూడా ఉన్నాయి, అవి వాడేసిన తర్వాత ఇవి నేను ఒక మూడు ప్యాకెట్లు తెచ్చేసుకుందాం అనుకుంటున్నా వీలైనంత వరకు. మళ్ళీ లగేజ్ ఎక్కువ ఉందనుకోండి, ఇంకా మా వారే మా ఇవి కూడా ఎందుకు ఇక్కడ అంటారు, అందుకని. సో మీరు కూడా ఇదే థ్రెడ్ వాడండి. ఈరోజు సండే కాబట్టి ఏం పని ఇంకా అవ్వలేదు. ఏం తెస్తారు మరి, ఫిష్ తెస్తా అన్నారు. ఫ్రై చేస్తే మాత్రం వీడియో పోస్ట్ చేస్తాను, కర్రీ చేసినా ఫ్రై చేసినా. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.